Welcome to my channel Veena's paradise story world. Rudra Daksha దూరంగా ఉండే ఎపిసోడ్స్ మనకందరికీ నచ్చవని నాకు తెలుసు. కానీ ఈ దూరం శాశ్వతం మాత్రం కాదు. వాళ్ళిద్దరూ కలుస్తారు, ఇంకా చాలా హ్యాపీగా ఉంటారు. ముందు ముందు చాలా చాలా హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయి. కాబట్టి ఈ కొద్ది రోజులు అడ్జస్ట్ అవ్వక తప్పదు. వదిలేయండి నన్ను. ఇలా మీ మాటలతో నరకం చూపించే కంటే ఒక్కసారి పోవడం నయం. నేను ఇలాగే తినకుండా చచ్చిపోతాను అంది. ఆమె చచ్చిపోతాను అన్న మాట అనగానే ఎందుకో రుద్రకి చాలా కోపం వచ్చేసింది. దక్ష అని అరిచాడు. దక్ష అని అరిచాడు. ఆమె మీదకి కొట్టడానికి చెయ్యెత్తి బుగ్గకి ఇంచు దూరంలో చేతిని ఆపాడు. భయపడిపోయింది ఆమె. రుద్ర తన్ని కొట్టడానికి చెయ్యెత్తేసరికి బిత్తర చూపులు చూస్తూ నిలబడింది. అప్పటికే ఆమె కళ్ళల్లో కన్నీళ్లు తిరుగుతూ ఉన్నాయి. అంత కోపాన్నైతే కంట్రోల్ చేసుకోగలిగాడు. కానీ ఎందుకో ఆమె ముఖాన్ని సూటిగా చూసి ఏమీ అనలేకపోయాడు రుద్ర. ఆ నిమిషం చాలా అసహనంగా అనిపించింది అతనికి. ఆమె వంక కోపంగా ఒక చూపు చూసి వెళ్ళిపోతూ ఉంటే రుద్రాని వెనక నుండి గట్టిగా హత్తుకుంది దక్ష. ఆమె అలా హత్తుకునేసరికి బిగుసుకుపోయి అలాగే ఉండిపోయాడు రుద్ర బొమ్మలాగా, అడుగు కూడా ముందుకి కదలకుండా. ఆమెని దూరంగా నెట్టేయాలని కానీ విదిలించుకోవాలని కానీ ఆ క్షణం అనిపించలేదు అతనికి ఎందుకో. అతని మనసు చాలా ఉద్వేగపడుతూ ఉంటే ఆ ఉద్వేగాన్ని చల్లార్చుకోవడానికి ప్రయత్నిస్తూ గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. అతని ఎమోషన్స్తో ఆమెకి ఏం సంబంధం లేదు అన్నట్టు అతన్ని చుట్టేసి ఏడుస్తూ ఉంది దక్ష. ప్లీజ్ రుద్రగారు, ఇంత ద్వేషం నా మీద పెంచుకోకండి. నేను భరించలేను. మీరు చీ అన్నా పూ అన్నా నేను మిమ్మల్ని వదల్లేను, వదులుకోను కూడా. నన్ను అర్థం చేసుకోండి రుద్రగారు అంది. ఆమె మాటలు వింటుంటే ఏదో తెలియని సున్నిత భావం అతని మనసును మెలిపెడుతూ ఉంది. చాలా అలజడిగా అనిపించింది ఆ నిమిషం. అలజడిని అణుచుకోలేక అతని హృదయం భారంగా మారిపోయింది. అలా ఇద్దరూ కాసేపు ఉండిపోయారు. ఇద్దరి మధ్య నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దంలో కూడా ఆమె ఇంకా గాఢంగా అతన్ని అల్లుకుపోతూ వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది. ఆ నిమిషం ఆమె మీద ఉన్న కోపం, పంతం, అసహ్యం ఏవీ కూడా ఆమెను దగ్గరికి తీసుకోకుండా అతన్ని ఆపలేకపోయాయి. బహుశా ప్రేమ అంటే అంతేనేమో కదా. ఒకసారి మనసంటూ వేరొకరికి ఇచ్చాక అవతలి వాళ్ళు ఎంత పెద్ద నేరం చేసినా అంత తొందరగా వాళ్ళకి శిక్ష వేయలేమేమో. ఒకవేళ మనం వెయ్యాలి అనుకున్నా మన మనసు అందుకు అంగీకరించాలి కదా. ప్రస్తుతం రుద్ర ఉన్న పరిస్థితి కూడా అదే. ఆమె వైపు తిరిగి ఆమె ముఖాన్ని తన అరచేతుల్లోకి తీసుకొని అతని పెదవులతో ఆమె కన్నీళ్లు తుడిచాడు. ఆమె పెదవులపై అతని పెదవి ముద్ర వేయాలి అనుకొని ముందుకు ఒరిగాడు. అతను తన కన్నీళ్లు తుడవగానే ఆమె మనసు ఒక్క క్షణం అతని వశం అయిపోయింది. కళ్ళు మూసుకొని అలా నిలబడింది. ఆమె పెదవులకి ఇంచు దూరంలో తన పెదవుల్ని నిలిపి అంతలోనే ఏదో జ్ఞాపకం వచ్చిన వాళ్ళ ఆమెను వెనక్కి నెట్టేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అప్పటి వరకు అతని మైకంలో ఉన్న ఆమె అతను వెనక్కి నెట్టేయగానే ఈ లోకంలోకి వచ్చింది. అతను అలా వెళ్ళిపోతూ ఉంటే తన మీద తనకే అసహ్యం వేసింది. అంతలోనే దుఃఖం పొంగుకొచ్చింది. మంచంకి అడ్డంగా పడిపోయి కుమిలిపోతూ ఉంది. అక్కడి నుండి నేరుగా మిల్లుకు బయలుదేరాడు రుద్ర.
చాలా చిరాగ్గా అనిపించింది అతనికి. దానికి తోడు కోపం కూడా. అతని కోపం ఏ స్థాయిలో ఉందో తెలియాలి అంటే అతని చేతిలో నలిగిపోతున్న స్టీరింగ్ చూస్తే అర్థమవుతుంది. అతని బండి రోడ్డు మీద పరుగులు పెడుతూ ఉంది. కాసేపటికి మిల్లుకు చేరుకున్నాడు. లోపలికి వెళ్తున్న వాడికి ఎదురు వచ్చాడు వీరు. ఏందన్నా భోజనంకి పోయి సానాసేపు అయితా ఉండాది, ఇంత లేటుగా వచ్చిండావేంది అడిగాడు. అతని ముఖం రౌద్రంగా ఉంది. వీరు వైపు సీరియస్గా ఒక లుక్కిచ్చి లోపలికి నడిచాడు. రుద్ర ఏదో చిరాకులో ఉన్నాడని వీరుకి అర్థమైంది కానీ కారణం ఏంటో అడగలేదు. అడిగినా రుద్ర చెప్తాడన్న నమ్మకం కూడా లేదు. కానీ అది దక్షకి సంబంధించిన విషయమే అయ్యుంటుందని మాత్రం వీరుకి అర్థమైంది. ఎందుకంటే ఆమె ఒక్క విషయంలో మాత్రమే అతను కోపంతో పాటు అసహనంగా కూడా కనిపిస్తాడు. మిగతా ఏ విషయాల్లో అయినా రుద్ర కేవలం కోపం మాత్రమే ప్రదర్శిస్తాడు. కానీ ఆమె విషయం వచ్చేసరికి కోపం, బాధ, ప్రేమ ఇలా అతనిలో చాలా భావాలు కనిపిస్తాయి. ఇన్ని రకాల భావోద్వేగాలు తనలో ఉన్నాయని అతనికి కూడా తెలియదేమో బహుశా. ఎవరిని అయినా ప్రాణంగా ప్రేమిస్తే అంతే కదా. మనం ప్రేమించిన వ్యక్తి మీదనే అన్ని భావోద్వేగాలు చూపించగలం. వాళ్ళ దగ్గర మాత్రమే మనం మనలాగా ఉండగలం. మరి రుద్ర బయటకి ఒప్పుకోకపోయినా లోపల మాత్రం ఆమెను ప్రాణంగా ప్రేమిస్తున్నాడు కదా. అందుకే ఆమె విషయంలోనే అతనిలోని ఒక్కో భావోద్వేగం ఒక్కో సందర్భంలో బయటకు వస్తూ ఉంటుంది. దూరం నుండి రుద్రాని గమనిస్తూ ఉన్నాడు వీరు. వచ్చిన దగ్గర నుండి కిటికీకి అతుక్కుపోయి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నాడు రుద్ర. అతని ఆలోచనలన్నీ కాసేపు ముందు ఆమె హత్తుకున్న దగ్గర మాత్రమే ఆగిపోయాయి. అక్కడి నుండి అడుగు కూడా ముందుకి కదలను అంటున్నాయి. ఆమె అతన్ని వదిలి చాలాసేపు అవుతున్నా ఆమె స్పర్శ ఇంకా అతన్ని చుట్టుకుని ఉన్నట్టే ఉంది. ఎంత జ్ఞాపకం చేసుకోకూడదు అనుకుంటున్నా ఆమె ముఖం మాత్రమే అతని కంటి ముందు కదలాడుతూ ఉంది. ఆమె ఆలోచనలు మాత్రం అతని మనసులో మెదులుతూ ఉన్నాయి. ఆమె ఆలోచనల నుండి అతను ఎంత దూరంగా పారిపోవాలి అనుకుంటే అవి అంత గాఢంగా అతన్ని పెనవేసుకుంటూ ఉన్నాయి. మనసు ఆమె దగ్గర ఉన్నప్పుడు మెదడుకి ఆమె ఆలోచనలు కాకుండా వేరే ఆలోచనలు ఎలా వస్తాయి? ఆమె ఆలోచనలు రాకుండా మనసును కట్టడి చేసేసి వాటి నుండి దూరంగా పారిపోవాలి అనుకోవడం అతని అవివేకం. ఆమెను తన నుండి దూరంగా పంపించలేడు. పంపించడం అతని వలన కాదు. ఆ విషయం అతనికి కూడా ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య ఏ బంధం లేనప్పుడే ఆమెను తన జీవితంలోకి రాకుండా ఆపలేకపోయాడు. వచ్చాక కూడా అతని మనసు ఆమె వశం కాకుండా నిలువరించలేకపోయాడు. ఆమెతో తనువు మనసు పంచుకున్నాక, ఆమెను తన గుండెల్లో నిలుపుకున్నాక ఇప్పుడు ఆమెను దూరంగా పంపించేయాలి అంటే సాధ్యపడుతుందా? ఎప్పటికీ సాధ్యపడదు. అదే విషయం అతని మనసు పదే పదే చెప్తూ ఉంది అతనికి. ఆమె దగ్గరికి తీసుకోలేక, దూరం జరపలేక ఒక రకంగా చెప్పాలి అంటే అతను నరకం అనుభవిస్తున్నాడని చెప్పాలి. కానీ ఆవేశం అనర్థాలకి దారితీస్తుంది, ఆలోచనల్ని చంపేస్తుంది. అతని విషయంలో అది మరోసారి రుజువైంది. కేవలం ఆవేశంతోనే ఆలోచిస్తున్నాడు తప్ప ఆవేశం ఒక్క క్షణం పక్కన పెట్టి ఆలోచిస్తే ఆమె తప్పు చేసిందో చేయలేదో తెలుసుకోవడం అతనికి చిటికెలో పని. కానీ ఆమె తప్పు చేసిందని తెలిసినప్పటి నుండి అతని మెదడు పూర్తిగా పనిచేయడం మానేసింది. ఒక రకంగా చెప్పాలంటే అతని మనసు విరిగిపోయిందని చెప్పాలి. కేవలం అతని విరిగిన మనసు గురించి ఆలోచిస్తున్నాడు తప్ప ఆ మనసు విరిచేసింది ఎవరు? వాళ్ళిద్దరి మధ్య దూరాన్ని పెంచుతుంది ఎవరో అతను కొంచెం కూడా ఆలోచించడం లేదు. అన్నా పిలిచాడు వీరు. దీర్ఘ ఆలోచనలో ఉన్నాడేమో ఒక్క పిలుపుకి పలకలేదు. అన్నా నిన్నే మళ్ళీ పిలిచాడు వీరు. ఏందిరా అన్నాడు వీరు వైపుకు తిరిగి. ఏమై ఉండదన్నా? ఇంటి నుండి వచ్చిన సంధి అదో మాదిరి ఉండావ్, ఇంట్లో ఏదైనా గొడవ జరుగుండాదా అడిగాడు. అట్టాంటిదేం జరగలేదు, కాసేపు నన్ను ఒంటరిగా ఇడిసే, ఇట్టా ప్రశ్నలు అడిగి నా మెదడు తినకు అన్నాడు సీరియస్గా. రుద్ర చెప్పడు అని తెలుసు, అయినా ఒకసారి అడగాలి అనిపించింది. తెలిసిన సమాధానమే అతని దగ్గర నుండి రావడంతో చెప్పమని పెద్దగా బలవంతం చేయలేదు వీరు కూడా. రుద్రని అలాగే వదిలేశాడు. అట్టాగే అన్నా అనేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు వీరు. దక్ష ఆలోచనల ప్రవాహంలో కొట్టుకుపోతూ ఉన్నాడు రుద్ర. ఆలోచనలోనే మధ్యాహ్నం కాస్త సాయంత్రం, సాయంత్రం గడిచి రాత్రి అయింది. అయినా అతని ఆలోచనలకి అలుపు ఉండడం లేదు. రాత్రి కావడంతో అలవాటుగా మందు తాగడానికి రెడీ అయ్యాడు. బాధ కాస్త ఎక్కువ ఉండడంతో ఇంకాస్త ఎక్కువే తాగాలి అనుకొని ఏకంగా పెద్ద బాటిల్ చేతిలోకి తీసుకున్నాడు. తాగడం మొదలుపెట్టాడు. మత్తులోకి వెళ్తే ఆమె ఆలోచనల నుండి దూరంగా పారిపోవచ్చు అనుకున్నాడు. కానీ మందు గొంతులోకి దిగుతున్న కొద్దీ మత్తెక్కుతుంది. ఆ మత్తులో కూడా ఆమె మాత్రమే జ్ఞాపకం వస్తుంది అతనికి. బాటిల్ మొత్తం ఒక్క ఊపున ఎత్తేశాడు. సగం తాగాడు. మధ్యాహ్నం వాళ్ళిద్దరి మధ్య జరిగింది జ్ఞాపకం వచ్చింది. కోపం, అసహనం పెరిగిపోయాయి. పిడికిలి బిగుసుకుంది. దాంతో చేతిలో ఉన్న మందు బాటిల్ పగిలిపోయింది. గాజు పెంకులన్నీ చేతిలోకి దిగబడ్డాయి. చేతి నుండి రక్తం కారిపోతూ ఉంది. కానీ రుద్ర కొంచెం కూడా చలించలేదు. కనీసం పట్టించుకోలేదు కూడా. రుద్ర గాయం చూసి వీరు కంగారుగా, ఏందన్నా ఇది, ఎట్టా పగిలుండాది, ఈ నెత్తురేంది, కట్టుకడతారా అన్నాడు. ఏయ్ ఇడిసిపెట్టరా అనేసి వీరు చేతిలోని మందు బాటిల్ తీసుకొని గడగడ తాగేశాడు. రుద్రాని చూస్తే భయం వేసింది. అతని మొరటుతనం చూసి కాదు, ఎందుకంటే రుద్ర మొరటుతనం వీరుకి తెలిసినంత ఎవరికీ తెలియదేమో బహుశా. ఒక రకంగా చెప్పాలంటే అతని మొరటుతనం వీరుకి చాలా అలవాటైపోయింది. అది పెద్ద విషయంలా అతనికి అనిపించలేదు. అతనికి భయం వేస్తుందంతా రుద్ర పరిస్థితి చూసి. అతనికి మొదటి నుంచి మందు తాగడం ఒక వ్యసనమే. కానీ తప్ప తాగి కదలలేని స్థితిలో ఉండేంత ఎక్కువ మాత్రం ఎప్పుడూ తాగేవాడు కాదు. అలా కేవలం సంవత్సరానికి ఒక్కరోజు మాత్రమే తాగేవాడు. అది కూడా తన తల్లి తండ్రి సంవత్సరికం రోజు. కానీ ఇప్పుడు రోజు అలానే తాగుతున్నాడు. అంటే రుద్ర పడుతున్న నరకం ఎంతో వీరుకి అర్థమవుతూనే ఉంది. రుద్రాని అలా వదిలేస్తే పరిస్థితి చాలా విషమిస్తుందని అతనికి అర్థమైంది. కానీ అతను మాత్రం ఏం చేయగలడు? అతని వంతు ప్రయత్నం అతను చేస్తూనే ఉన్నాడు. దేనికైనా కాలం కర్మం కలిసి రావాలి కదా. అతను ఏం చేయాలో అన్ని విధాలా ప్రయత్నిస్తూ ఉన్నాడు. కానీ సమస్యకు మొదలేంటో అతనికి ఇంకా అర్థం కాలేదు. ఒకసారి తీగ దొరికితే చాలు, అది లాగితే డొంక మొత్తం కదులుతుంది. ఆ తీగ ఎక్కడుందో వెతికే పనిలోనే ఉన్నాడిప్పుడు. రుద్రాకి మందు చాలా ఎక్కువైంది. ఎంతలా అంటే కనీసం ఒంటి మీద స్పృహ కూడా లేనంతగా. వీరు అతి కష్టం మీద రుద్రాని నడిపించుకుంటూ బండెక్కించాడు. దక్ష దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంది. ఆ ఆలోచనలు తప్ప ఏం మిగిలాయి తన జీవితానికి? సమస్య వచ్చినప్పుడల్లా ఆలోచించడం, ఆ ఆలోచనల వెంట పరుగులు పెట్టడం, పరుగులు పెట్టి పెట్టి అలసిపోవడం అలవాటైపోయింది ఆమెకి. కానీ ఇప్పటి వరకు ఆమెకు వచ్చిన సమస్యలన్నీ మనీకి సంబంధించినవే కానీ మనసుకు సంబంధించినవి కాదు. బాధ్యతలకు సంబంధించినవే కానీ బంధాలకు సంబంధించినవి కావు. రుద్ర విషయం ఆమె మనసుకు సంబంధించింది, తమ బంధానికి సంబంధించింది. అందుకే అతని విషయంలో ఆమె మెదడు కంటే మనసే ఎక్కువ ఒత్తిడికి గురవుతూ ఉంది. అతనికి బాగా దగ్గరైపోయిందేమో, ఆ కాస్త దూరాన్ని కూడా తట్టుకోలేకపోతుంది ఆమె. మనసులు దగ్గరగా ఉండి మనుషులు దూరంగా ఉన్నా పర్వాలేదు, కానీ మనుషులు దగ్గరగా ఉండి మనసులు ఎప్పటికీ చేరువ కానంత దూరంగా ఉంటే మాత్రం ఆ నరకం వర్ణించడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. ప్రస్తుతం ఆ ఇద్దరి పరిస్థితి కూడా అదే. ఇద్దరికీ ముడిపడినప్పుడు మనుషులు దగ్గరగా ఉన్నారు కానీ మనసులు కలవలేదు. తీరా ఒకరి ఇష్టాలు ఇంకొకరు తెలుసుకొని, ఒకరి కష్టాలు ఇంకొకరు పంచుకొని మెల్లగా ఒకరికొకరు దగ్గరయ్యాక ఇప్పుడు ఈ అనుకోని సమస్య వలన మనసులు దగ్గరగా ఉన్న మనుషుల మధ్య దూరం చాలా పెరిగిపోయింది. ఏం చెయ్యాలో అర్థం కాక ఆలోచనల దగ్గర ఆగిపోయి నిలబడింది అలా. కాసేపటికి రుద్ర ఇంటి దగ్గర ఆగింది బండి. దిగి వీరు లోపలికి నడుస్తూ ఉంటే, ఏయ్ ఇడవరా నన్ను, నాకు మరీ అంతమంది ఎక్కువ అవ్వలేదు, నేను పోతాను, నువ్వు ఇంటికి పో అరిచాడు. రుద్ర మాట మీద గౌరవంతో వీరు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. దక్ష ఆలోచనలన్నీ చెదరగొడుతూ గదిలోకి అడుగుపెట్టాడు రుద్ర. అతను వచ్చిన స్పీడుకి అర్థమైపోయింది ఆమెకి అతను మందు బాగా ఎక్కువైందని. లేచి నిలబడింది. ఇంకాస్త ఉంటే అతను పడిపోతాడు, అతని పరిస్థితి అలా ఉంది. గదిలోకి వచ్చి ఆమె వంక తీక్షణంగా చూశాడు. చూపులు తప్ప మాటలు లేవిద్దరి మధ్య. అతను చూస్తున్న చూపుల్లో ఏ భావాలు వెతుక్కోవాలో అర్థం కావడం లేదు ఆమెకి ప్రస్తుతానికి. అదే ఆలోచిస్తూ నిలబడింది. అప్పటి వరకు అతని చేతిని చూడలేదు. నేల చూపులు చూస్తూ నిలబడిన ఆమె చూపు అప్రయత్నంగానే నేల మీద కారుతున్న రక్తం మీద పడింది. కాస్త పైకి తలెత్తి చూడగానే అతని చేతికైన గాయం కనిపించింది. అది చూసి ఒక్కసారిగా షాక్ అయింది ఆమె. అతని చేతికి అయిన గాయం చిన్నది కాదు, చాలా పెద్దది. దాని నుండి రక్తం కూడా ధారాళంగా ప్రవహిస్తూనే ఉంది. ఒక్క ఉదుటున పరిగెత్తుకుంటూ వెళ్ళి రుద్ర చేతిని అందుకుంది. అతని చేతిని తన చేతుల్లోకి తీసుకొని, ఏంటి గాయం, ఏమైంది, ఇంత రక్తం పోతూ ఉందేంటి అంది కంగారుగా. ఏయ్ ఎడు నా చేతిని అని చెయ్యి వెనక్కి లాక్కున్నాడు. అతని గాయం చూడగానే తెలియకుండానే ఆమె కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉన్నాయి. చెంపల మీద జారుతున్న కన్నీటిని తుడుచుకొని, ఏమైంది రుద్రగారు, ఇంత పెద్ద గాయం ఎలా అయింది, రండి శుభ్రం చేసి కట్టుకడతా అంది. ఏయ్ ఆపవే నీ ఏషాలు, నా చేతికైన గాయం కనిపిస్తా ఉండదు కానీ నీ వలన నా మనసుకైన గాయం కనిపిస్తలేదా? ఈ గాయంకే ఇట్టా అయిపోతే ఈడ ఈడైన గాయానికి నేనేమైపోవాలా అన్నాడు అతని ఛాతిని చూపిస్తూ. అంత మత్తులో కూడా ప్రశ్నల బాణాలు గురి తప్పకుండా సూటిగా ఆమె గుండెల్లో దించుతున్నాడు. ఆ ప్రశ్నల బాణాలు చేస్తున్న గాయం కన్నా అతని చేతి గాయమే ఎక్కువ బాధిస్తుంది ఆమెని. అయ్యో అంత రక్తం పోతూ ఉంటే ఎందుకండి మీకు అంత మూర్ఖత్వం, రండి అంది. ఏయ్ నాకేమందు పూయొద్దు, ఇడిసై నన్ను అన్నాడు కసిరేస్తూ. కన్నీళ్లు ఎంత ఆపుదామన్నా ఆమె వలన కావట్లేదు. గాయమైంది అతనికే అయినా ఆ నొప్పి ఆమెకు తెలుస్తుంది. దక్ష అరిచాడు. అతని వంక చూసింది. నా మనసుకైన గాయం కంటే పెద్ద గాయమా ఇది? నిన్ను నమ్మినాను. నా మనసును ఇరిసేసిపోయినావ్. నా మనసు ముక్కలయ్యి గుండెల్లో నెత్తురు సిందుతా ఉండాది. అది కనిపిస్తా లేదా నీకు? ఆ నొప్పితో పోలిస్తే ఇది ఒక నొప్పేనా అన్నాడు మంచం మీద పడిపోతూ. ఏం చేయలేక నిస్సహాయంగా నిలబడిన తనని చూస్తే తనకే అసహ్యం వేసింది. భారంగా అతని రెప్పలు మూతపడ్డాయి. నిద్రపోయినా కూడా ఆమె పేరు కలవరిస్తూనే ఉన్నాడు. ఇంతలో దక్ష ఫోన్ మోగింది. డిస్ప్లే మీద వీరు నెంబర్ చూసి కంగారుగా ఫోన్ లిఫ్ట్ చేసింది దక్ష. వదినా, అన్న సెయ్యి ఎట్టా ఉండాది? ఈడ కట్టు కడతా అన్నా ఇనిపించుకోలేదు అన్నాడు. అసలేమైంది వీరు అంది జీరబోయిన గొంతుతో. అది వదినా, ఏం జరిగుండాదంటే అని జరిగింది మొత్తం చెప్పాడు. వీరు చెప్పింది వినగానే ఆమె గుండె పగిలినంత పనయింది. తన వల్లనే అతనికి ఆ నరకం. ఆ విషయం ఆమె తట్టుకోలేకపోతుంది. కష్టంగా అనిపిస్తుంది. సహజంగానే చీమకు కూడా అపాయం తలపెట్టని మనస్తత్వం ఆమెది. పగవాళ్ళకైనా ప్రేమను మాత్రమే పంచుతుంది. మరి అలాంటి తను ప్రాణంగా ప్రేమించిన వ్యక్తి జీవితంలో విషమెలా చిమ్ముతుంది? ఆ విషయం అతను అర్థం చేసుకోలేకపోతున్నాడు. తాను గాయపరుచుకొని ఆమె మనసును కూడా గాయపరుస్తున్నాడు. గాజు పగిలే కొద్దీ పదునెక్కుతుంది. మనసు విరిగే కొద్దీ మాట పదునెక్కుతుంది. ఇప్పుడు రుద్ర మనసు విరిగిపోయింది. అందుకే అతని మాటలు అతని కంట్రోల్లో ఉండడం లేదు. మాటలే కంట్రోల్లో లేనప్పుడు ఇక చేతలేం కంట్రోల్లో ఉంటాయి? అందుకే చేతలతో తన్ని తానే గాయపరుచుకుంటున్నాడు. అతని దగ్గర కూర్చొని అతని చేతిని చూసింది. కొన్ని చోట్ల దిగబడిన గాజు ముక్కలు కూడా తీయలేదు అతను. వాటిని తీసి చేతిని శుభ్రం చేసి కట్టుకడుతూ ఉంటే నొప్పిగా అనిపించిందేమో కాస్త అటూ ఇటూ కదులుతూ ఆమె చేతిని చుట్టేసుకున్నాడు. అతన్ని అలా చూడగానే దుఃఖం పొంగుకొచ్చింది ఆమెకి. అతని గుండెల మీద తలవాల్చి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది. అలా ఎంతసేపు ఏడ్చిందో ఆమెకే తెలీదు. ఎంత ఏడుస్తున్నా గుండె భారం మాత్రం తగ్గడం లేదు. తగ్గడానికి ఆమె మోస్తున్నదేమీ చిన్న భారం కాదు కదా. అతను వేసినవి చిన్న నిందలు కూడా కాదు సరేలే అని సరిపెట్టుకోవడానికి. ఇంకా ఉంది. స్టోరీ ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ట్రిప్పులో ఉన్నాను. అందుకే మీరు పెట్టే కామెంట్స్కి నేను సరిగ్గా రెస్పాండ్ అవ్వకపోతే దయచేసి అర్థం చేసుకోండి. Thank you so much.